హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మనం స్వీట్స్ అవి చేస్తూ ఉంటాం కదా, వాటికి కొన్ని బాక్సులు వాడుతూ ఉంటాము. ఆ బాక్సులు కొంచెం అక్కడక్కడ పగులుతున్నాయనే కంప్లైంట్ వస్తుందన్నమాట. వాటిని మార్చి ఏదైనా ఇంకా బెటర్ ఆప్షన్ ఉంటుందేమో చూద్దామని చెప్పి ఈరోజైతే విజయవాడ వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా బాక్సులు అవి కొన్ని తీసుకొచ్చుకున్నాము. ఆ తర్వాత వీటి వల్ల బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మనం ఫోన్ చేసి ఆర్డర్ పెట్టినా కూడా వాళ్ళే పంపించేసేస్తారు. దాంతోపాటు బాక్సులు, కొత్త బాక్సులు తెచ్చాం కదా, కొంచెం మనం ప్యాకింగ్ చేస్తే మనకు కూడా తృప్తిగా ఉంటుంది. ఇక్కడ అదే మీకు నేను తెచ్చిన బాక్సులు అవి, అలాగే నేను ఎలా ప్యాకింగ్ చేస్తామో మన పుట్టింటి రుచుల్లో అన్నది కొంచెం చూపిద్దాం అన్నట్టు వీడియో తీశాను అనమాట. ఇదిగోండి లడ్డూలు లాంటివి పెట్టడానికి ఇప్పుడు నా చేతిలో ఉంది చూసారా, ఇంక ఈ బాక్సులు తెచ్చాను అనమాట. ఇంకా ఒక బాక్స్ వచ్చేసి అర కేజీ పడుతుంది, ఒక బాక్స్ వచ్చేసి కేజీ పడుతుంది అనమాట. కేజీ పట్టే బాక్స్ కొంచెం కష్టంగానే ఉంది, ఇంకా ముప్పావు కేజీకి పైగా. కాకపోతే పైన ఒక రౌండ్ పెట్టుకుంటే కనుక సరిపోతుందన్నమాట కరెక్ట్గా. మంచిగా లడ్డూలు అవి అయితే చితక్కుండా మంచిగా వెళ్తాయని ఆశిస్తున్నాను. వెళ్తున్నాయిలేండి. ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఆల్రెడీ ఈ బాక్సుల్లో పంపించాము. ఈ బాక్సులు పంపించడం మొదలేసిన తర్వాత మరి ఇప్పటికైతే ఎక్కడా కూడా కంప్లైంట్ రాలేదు. ఎక్కడన్నా ఒకటి అరా ఇదవుతుందేమో కానీ ఎక్కువగా అన్నీ కూడా మంచిగానే వెళ్తున్నాయి. లడ్డూలు అనేవి మనకి మంచిగా చిదిరిపోకుండా వెళ్తే బాగుంటాయి కదా. సున్నుండలు లాంటివి ఎక్కువగా చిదిరవుతున్నాయి అనమాట. అలా కాకుండా చూసుకోవాలని చెప్పి ఈ బాక్సులు అయితే మార్చాను అనమాట. ఎందుకని చెప్పి కొంచెం ప్యాక్ చేస్తున్నాను, కొత్త బాక్సులు కదా. అక్కడ పెద్ద డబ్బాలు కనిపిస్తున్నాయి చూసారా, అవేమో అరిసెలకు అనమాట. 2 కేజీలు 3 కేజీలు అలా పెట్టుకున్న వాళ్ళకి 4 కేజీల వరకు పడతాయి అన్నమాట ఆ బాక్సులో. అందుకని చెప్పి ఆ బాక్సులు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తుంది రాగి లడ్డు అనమాట. ఊరికే ఒక అర కేజీ మొత్తం తీయకుండా ఇలా ప్లేట్లలో పెట్టాను. ప్యాకింగ్ చేసే వాళ్ళు వస్తారు, వాళ్ళు ప్యాక్ చేసేసుకుంటారనమాట. ఇంకా నేను ఊరికే జస్ట్ కొన్ని చేద్దాం అన్నట్టు కొంచెం కొంచెం అలా సరిపోను తీసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఎక్కువగా మంచిగానే వెళ్తూ ఉంటాయి. ఎక్కడన్నా ఒకటి అర మాత్రం బాక్సులు పగిలిపోయినాయి అని అలా కంప్లైంట్ వచ్చినప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. అందులోనేమో నేను అన్నీ కొంచెం ఫ్రెష్గా అప్పటికప్పుడే చేసి పంపిస్తాను కదా. ఇంకా సున్నుండలు లాంటివి అయితే ఇంకా అవి మెత్తగా అప్పటికప్పుడు నెయ్యి వేసి చేస్తాం కదా, గట్టి కూడా అవ్వక ఇంకా చిదురైపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా వాళ్ళు అంటారు, కొరియర్ వాళ్ళు అంటారు, ఎక్కడన్నా ఒకటి జరుగుతూనే ఉంటుందండి. మీరు ఆఖరికి వెండి బాక్సుల్లో పెట్టి పంపించినా సరే ఒక్కొక్కటి జరుగుతూనే ఉంటుంది, మీరు అలా తీసుకోవాలి అంటారు. నాకేమో అలా జరగకుండా మంచిగా తినాలి అని పెట్టుకుంటారు కదా ఆర్డరు, వాళ్ళకి మంచిగా లడ్డూలాగా వెళ్తే బాగుండు కదా అనిపిస్తుంది అనమాట.
కానీ ఎక్కడన్నా ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇదిగోండి, అందుకే దానికోసమే అలా జరగకుండా చూద్దాం, బాక్సులు కొంచెం క్వాలిటీ పెంచి తీసుకుందాము మంచిగా అని చెప్పి బాక్సులు అయితే మార్చాము. ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే ఈ బాక్సులు వచ్చేసి మీకు తర్వాత కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ బాక్సుల్లో ఇలా లడ్డూలు పెట్టేసి చక్కగా మూత వేసేస్తే లాకులు లాగా కూడా ఉంటాయి. ఆ పైన స్టిక్కర్స్ వేస్తాము, ఆ పైన బబుల్ ర్యాప్ చుడతాము, అలాగే తర్వాత మళ్ళీ కూడా టేప్ అంటిచ్చేస్తాం అనమాట. కదలకుండా ఉండేలాగా వీలైనంత జాగ్రత్తలు తీసుకొని పంపిస్తాము. ఇలా ఇన్ని చేయటం వల్ల బాక్సులు వెయిట్ వస్తాయి. అలాగే ఆ తర్వాత వాటికి బబుల్ ర్యాప్లని ఇవన్నీ చుట్టేసరికి అట్టపెట్టెలు పెద్దవి తీసుకోవాల్సి వస్తుందన్నమాట. 2 కేజీల ఐటమ్స్ పంపించాలి అంటే ఇవన్నీ పెట్టడం వల్ల 4 కేజీలు పెట్టే బాక్స్ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా చేసినా కూడా మీకు మంచిగా రావటమే నాకు ముఖ్యం అనమాట. ఇంతకుముందు పంపించిన బాక్సులు అయితే ఏమి బహుశా ఉపయోగపడవులే కానీ ఏదైనా వేస్ట్ వేసుకోవటానికి అలాంటి వాటికే కానీ, ఇంక ఇప్పుడు పంపించే బాక్సులు అయితే మీకు చక్కగా ఇంట్లో కూడా తర్వాత స్వీట్స్ తినేసి వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఏవైనా పిన్నీసులు పిల్లలు ఏవైనా ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఆ బాక్సుల్లో పెట్టేసుకొని చక్కగా సర్దేసుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళం అంతే కదా, ఏదైనా ఒక పర్పస్గా తీసుకున్నది ఇంకో రకంగా కూడా ఏదైనా ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తూ ఉంటాము. నేనైతే అలాగే ఆలోచిస్తాను. ఈ బాక్స్ తీసుకున్నప్పుడు కూడా అదే ఆలోచించాను అనమాట. పోనీలే చక్కగా అయితే అయ్యింది, మంచిగా స్టాండర్డ్గా ఉంది, ఇలా లడ్డూలు మంచిగా తింటారు హ్యాపీగా ఏమన్నా పంపించినవి, ఆ తర్వాత ఇంకో రకం కూడా యూస్ చేసుకుంటారులే అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరిండలు, మన దగ్గర కొబ్బరిండలు కూడా చాలా ఫేమస్. మన మెనూలో అయితే బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో ఆఫర్ కూడా పెట్టాము. అలాగే పసుపు కూడా యాడ్ చేసాము. 100 గ్రాములు పసుపు, కొంచెం కుంకుమ, బెల్లం చలిమిడి 100 గ్రాములు. ఇంతవరకు శ్రావణ మాసం ఒక 1000 రూపాయలు షాపింగ్ చేస్తే ఆఫర్గా ఇస్తున్నాం అనమాట. అలాగే మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన 2 తెలుగు రాష్ట్రాలకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. 1 కేజీ తీసుకుంటే ఏవైనా సరే మీరు 4, 4 పావులు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందన్నమాట. ఒకవేళ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7672039990కి మన వాట్సాప్లో ఫీడ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మీకు ఏం కావాలంటే అవి, మీకు నచ్చినవి ఏవైనా ఉన్నా కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీకు మన మెనూలో లేనివైనా సరే ఏవైనా మీరు కావాలంటే అడగండి. నాకు పాసిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే చేసి ఇస్తాను. వాటితోటి నాకు పర్ఫెక్ట్గా అనుభవం ఉంది, నేను చేయగలను అనుకుంటే మాత్రం కాదన్నమాట చేయగలిగేదైతే. ఇంకెక్కడ వచ్చేసి ఒకళ్ళు రాగి చెక్కలను మామూలు బియ్య పిండి చెక్కలు రెండు కూడా పెట్టుకున్నారనమాట. ఇంక చెక్కలైతే మాత్రం మన మెనూలో యాడ్ చేయింది అందుకే ఇవి ఇరిగిపోతాయి అనే భయంతో వాళ్ళకి కూడా అడిగిన వాళ్ళకి అదే చెప్పాను, చెక్కలైతే ఇరిగిపోతాయండి, ఇంక నేనైతే నమ్మకం చెప్పలేను అంటే పర్వాలేదులేండి ఇరగదీసుకొని తినడమే కదా, మేము అలా ఇరిగిపోయినా కూడా తింటాము అని చెప్పేసి ఇంకా చక్కగా ఆర్డర్ పెట్టుకున్నారనమాట. వాళ్ళ కోసం మంచిగా చేసి ఇచ్చాను. వాళ్ళ అదృష్టమో ఏమో కానీ ఒక్కటి కూడా చెక్కు చెదరలేదంట, మంచిగా వెళ్ళాయంట. ఇంకా తర్వాత కూడా హ్యాపీగా చెప్పారనమాట, లేదండి ఒక్క చెక్క కూడా బ్రేక్ అవ్వలేదు, మంచిగా ఉన్నాయి అని చెప్పి. కావాల్సింది ఏముందండి, మరి ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. నేను అలా చెప్పకుండా గనక చేసి ఇచ్చేసాను అనుకోండి, ఇంకా వాళ్ళు ఫీల్ అవుతారు కదా ఇలా ఇరిగిపోయాయి అని చెప్పి, అందుకే చెప్తానమాట. ఆ కారణంతో ఈ చెక్కలు యాడ్ చేయకపోవటం, చేతి చెక్కలు చేస్తున్నాము, అవైతే మంచిగా ఏం అవ్వవు అనమాట. ఇదిగోండి కొన్ని అయితే ఇలా ప్యాక్ చేశాను. ఇంకా బబుల్ ర్యాప్లు అవి చుడతామన్నమాట. ఇంకా మామిడికాయ పచ్చడికి కూడా బబుల్ ర్యాప్ చుడతాము. అలాగే ఇవి ఉంటాయి కదా పల్లీ పకోడీ, అలాంటి వాటికి కూడా బబుల్ ర్యాప్లు చుట్టేస్తామన్నమాట. పల్లీ పకోడీ కూడా మన మెనూలో అయితే యాడ్ చేసాము, చాలామంది తీసుకుంటూనే ఉంటారు. ఇదిగోండి చింతపండు పేస్ట్ అనమాట, ఇది కూడా ఆర్డర్ పెట్టుకుంటారు. ఇంకా మన దగ్గర కావాలి అనుకుంటే పులిహోర చింతపండు పేస్ట్ మీరు రైస్ వండేసుకొని ఆ పేస్ట్ అలా కలిపేసుకోవటమే. ఈ శ్రావణ మాసానికి ముందు ఆషాఢ మాసంలో ఈ చింతపండు పులిహోర పేస్ట్ చేయటం మొదలేసామన్నమాట. చాలామంది తీసుకున్నారు ఈ పులిహోర పేస్ట్ అయితే. అలాగే ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసాము. పసుపు కూడా అంతే, మేము ఇచ్చే 100 గ్రాములు కాకుండా మీకు ఇంకా ఎక్స్ట్రాలు కావాలన్నా అలా చక్కగా తీసేసుకోవచ్చు. మనమే చక్కగా పసుపు గుమ్మలు తీసుకొని వాటిని కడిగి ఆరబెట్టి మిల్లు పట్టిస్తాము. స్వచ్ఛమైన పసుపు అన్నమాట. అలాగే కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే రసం పౌడరు ఇలాంటివి కూడా అడుగుతూ ఉంటారు. మన మెనూలో అయితే యాడ్ చేసలేవు, కానీ కావాలంటే అడిగిన వాళ్ళకి చేసిస్తూనే ఉంటాను. కనీసం మినిమం ఒక పావు కేజీ దగ్గర నుంచి పెట్టుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి అర కేజీ, కేజీ అలా పెట్టుకుంటారు. అలా చేసి ఇచ్చేస్తూనే ఉంటామన్నమాట. మన మెనూలోకి వచ్చి చూసినప్పుడు ఇవి లేవు కదా చెయ్యరేమో అనుకుంటారని చెప్పి చెప్తున్నాను. ఇంకా అలాగే కారాలు వచ్చేసి సంబార్ కారం, పచ్చి కారం, అలాగే బళ్ళారి కారము, అలాగే మనకి నల్ల కారం ఉంటుంది కదా ఇడ్లీ కారపొడి చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొబ్బరి కారం, అలాగే కరివేపాకు కారము, ఇవన్నీ కూడా మన మెనూలో అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి అందిస్తూ ఉంటాము. స్వీట్స్ అయినా, స్నాక్స్ అయినా, అలాగే పచ్చళ్ళైనా, కారాలైనా, కారపొళ్ళైనా ఏవైనా కూడా రుచిగా, శుచిగా, అలాగే ఫ్రెష్గా, ప్రేమగా చేసి మీకైతే అందిస్తాము. చూశారు కదా నేను ప్యాకింగ్ కోసం మార్చిన బాక్సులు అలాగే డబ్బాలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీరు ఏదైనా మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకుంటే పెట్టుకున్న తర్వాత మీకు ఆర్డర్ అందిన తర్వాత ఎలా ఉంది ఏంటి అన్నదైతే తప్పకుండా మీ అమూల్యమైన రివ్యూ అయితే ఇవ్వండి. అందులో మంచిగా ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏదైనా సరి చేసుకోవాల్సిన లోపాలు ఉన్నా కూడా నేను సరి చేయగలిగేదైతే ఖచ్చితంగా సరి చేసుకుంటాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.